వాడు సరిగా యూదులకు న్యాయం చేయలేదు కాబట్టి పిల్లలు
వాళ్ళు
హేరోదు అగ్రిప్ప అండి.
ఏమండి ఒకటవ అగ్రిప్ప, అది హేరోదు మనవడు అగ్రిప్ప, అగ్రిప్ప సమాధి.
ఫస్ట్ అగ్రిప్ప.
అందుకు యూదులు అటు వెళ్ళినప్పుడల్లా రాయి తీసి అగ్రిప్ప మంచోడు కాదని.
రాయి అబ్షాలోము మంచోడు అంటండి.
కానీ అది అబ్షాలోము కాదు, సంబంధం లేదు.
సంసోన్ గారి సమాధి దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు సంసోన్ గారి సమాధిని సందర్శించడం జరిగింది.
అబ్షాలోము వాళ్ళ తండ్రి
ఇది సంసోన్ గారి సమాధి.
రావాలి రావాలి. ఓయ్ ఫాలో మీ, ఒక్కసారి వినండి.
వీడియో తీ, వీడియో తీసి నాకు పంపించరాడు.
చెప్పండి.
గ్రూప్లో పెట్టినా పర్వాలేదు, నా ఫోన్ సరిగా లేదు.
ఎక్కడ చేస్తారని గురుగారు ఇప్పుడు?
ఫాస్ట్గా చేస్తారు, ఫాస్ట్గా చేస్తారు, ఫాస్ట్గా చేస్తారు. హలో హలో రండి, ఒక్క రెండు నిమిషాలు. మన సంఘ కాపరి ఈ యొక్క సంసోను యొక్క జీవిత చరిత్ర మీ అందరికీ తెలుసు కాబట్టి మనం ఈ రూమ్ దగ్గరికి వచ్చాం కాబట్టి ఆయన గురించి రెండే రెండు మాటలు పటపట్టు.
రెండు రెండు మాటలు. దేవుని నామాన్ని బట్టి మరి కూడి వచ్చిన సంఘమంతటికి పేరు పేరున హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఈ సమయంలో మనము జోరియా, ఈ పట్టణం పేరు జోరియా, ఎస్తాయేలుకు మధ్యలో ఉన్న ఈ స్థలంలో మనం ఉన్నాం.
వందనాలు.
మరి టెల్ జోరియా అంటారు ఇబ్రూలో. మరి ఈ స్థలంలో ఈ సమాధి సంసోను గారిదండి. అది సంసోను గారి తండ్రి అయిన మనోహ గారి సమాధి అది. మరి సంసోను గారు మనకు తెలుసు న్యాయాధిపతిగా ఉన్నాడు ఇజ్రాయెల్ వాళ్ళందరికీ. ఈయన న్యాయాధిపతిగా ఉన్నప్పుడు మరి ఈయన షోరేకులోనికి అలా వెళ్ళడం, మరి ఆయన స్త్రీని మోహించి ఆయన జీవితాన్ని ఆయన యొక్క మరి దేవునితో పాటుగా ఉండి దేవుని ప్రజలను నడిపించాల్సిన సంసోను గారు మరి త్రోవ తప్పి ఆయన వెళ్ళినప్పుడు ఆయనకి ఆఖరి క్షణం వరకు కూడా దేవుని కృప ఉంది. కానీ దేవుడు చిట్ట చివరిలో ఆయన తప్పుల మీద తప్పులు చేస్తుంటే ఇంకా ఆయన దేవుడు విడిచిపెట్టేశాడు. మనం అక్కడ చాలా జాగ్రత్తగా గమనించగలుగుతాము. యెహోవా అతని చెయ్యి విడిచినను మా ఆయన విషయం ఆయన గ్రహించకపోయాను అంటాడు. అంటే ఎప్పుడు దేవుడు చెయ్యి విడుస్తాడు అంటే ఎన్నోసార్లు దేవుడు చెబుతూ ఉంటాడు, సూచనలు ఇస్తుంటాడు. ఎన్నిసార్లైనా వినకపోయినప్పుడు చిట్ట చివరిలో దేవుడు విడిచిపెట్టే మరి అవకాశం ఉంటుంది అనమాట. మరి ఈ విధంగా మనము సంసోను గారు అనేక మంది స్త్రీల దగ్గరికి వెళ్ళినట్టుగా చూస్తాం. చిట్ట చివరిగా ఆయన్ని మోసం చేసిన ఆవిడైతే దెలీలా.
ఢిల్లీలో
ఏం పేరండి? దెలీలా. మనకి ఇప్పుడు వచ్చు కనుక ద లైలా. లైలా అంటే చీకటి, అంటే చీకటితో సంబంధం పెట్టుకున్నాడు అన్నమాట. అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. భార్య ఉంది.
మరి ఈ విధంగా సంసోను గారు చిట్ట చివరిలో ఆయన దాగోను గుడిలో మరి దాగోను దేవతకి బలివ్వడానికి సంసోన్ని సిద్ధపరిచినప్పుడు ఫిలిష్తీయులందరూ కలిసి మూడు వందల నక్కలను పట్టుకున్న దా యొక్క సంసోను గారు, సింహాన్ని చీల్చి పడేసిన సంసోను గారు, అంత శక్తిమంతుడైన సంసోను కేవలం ఒక స్త్రీ దగ్గర స్త్రీ దగ్గర ఆయన లొంగిపోయి జీవితాన్నే అర్ధాంతరంగా ముగించాల్సి వచ్చింది.
ఇక్కడి నుంచి వెన్యూ వరకు, వెన్యూ బాక్స్ వరకు కూడా యెహోషువ గారు ఏడు వంతులో పంచిపెడతారండి. ఎందుకు ఏడు వంతులో పంచిపెడతారు యెహోషువ గారు.
ఆయన చేయాల్సిన సేవ ఎంతో ఉంది, కానీ
అది కాదనుకుని మళ్ళీ కేవలం పైకి వెళ్ళి లాయిష్ పట్టణాన్ని ఆక్రమించుకుంటారు.
మరి ఆయన దేవుడిచ్చిన యొక్క మరి ఆధిక్యతను పోగొట్టుకొని, దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని పోగొట్టుకొని మరి ఇజ్రాయెల్ జనాంగానికి అంతటికి న్యాయాధిపతిగా ఉంటూ న్యాయం తీర్చవలసిన సంసోను గారు మరి ఆయనే త్రోవ తప్పి స్త్రీ వ్యామోహంలో పడిపోయి మరి ఆయన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించాడు.
సంసోను గారు చనిపోయిన తర్వాత లాయిష్ పట్టణం చూసారా, మూడు వేల మూడు వందల సంవత్సరాల క్రితం గోడలు ఇప్పటికీ ఉన్నాయండి.
దాగోను దేవత, దగోన్ అంటే దగ అంటే చేప, ఓన్ అంటే మనిషి. దాగోన్ అంటే సగము దేవత, సగం మనిషి సగం చేప అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే సాగర కన్య దాగోన్. ఆ దేవతకి బలివ్వడానికి సిద్ధపడ్డారు. ఆయన్ని ఆ యొక్క దాగోను గుడిలో రెండు స్తంభాల మధ్య కట్టేశారు, మనందరికీ తెలుసు. కట్టేసినప్పుడు ఈ రెండు చేతులు కూడా ఆ యొక్క స్తంభాలకి ఇలా ఆంచి నిల్చున్నాడు. అంటే సంసోను గారు ఎంత శక్తిమంతుడంటే, ఆయన గాజాలో దెలీలా దగ్గర ఉన్నప్పుడు మరి ఆయన అక్కడి నుంచి ఫిలిష్తీయుల మీద పడుతున్నారు అనగానే రెండు ద్వార స్తంభాలను తీసుకొని హెబ్రోను కొండ కొనకెళ్ళాడు ఆయన. ఎన్ని కిలోమీటర్లు అంటే ఆ రెండు ద్వారబంధాలను పట్టుకొని, ఇప్పుడు మనం చిన్న ఈ హైట్ ఎక్కడానికి ఎంతో ఆయాసపడ్డాం మనం, నాతో సహా. అలాంటిది సంసోన్ ఎంత బలాఢ్యుడో చెప్పడానికి ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ముప్పై ఏడు కిలోమీటర్లు గాజా నుంచి హెబ్రోను కొండ కొనకి, అంటే కొండ ఎక్కాడు ఆయన. కేవలం నార్మల్గా ఉన్న రోడ్డు పైన నడుచుకుంటే లేదో ఆ ద్వారస్తంభాలను పట్టుకొని ముప్పై ఏడు కిలోమీటర్లు ఆయన హైట్కి ఎక్కాడు. అంటే అంత బలాఢ్యుడైన సంసోను, మహాపరాక్రమశాలి అయిన సంసోను దెలీలా మాయలో పడిపోయాడు. ఆ దాగోను గుడిలో మరి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవుడికి ప్రార్థించగానే, ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం ఆలోచించింది ఏంటంటే, మనం ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వినడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. మనం ప్రార్థన చేయకుండా ఉంటాం, కానీ మనం ప్రార్థన చేస్తే వినాలని, మనం అడిగితే ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కనుక అడిగే వారంగా ఉండాలి. సంసోను గారు చిట్ట చివరిలో ఒక కోరిక కోరుకున్నాడు, ఇదిగో ఒక్కసారి నా బలం కనుక నాకు ఇచ్చినట్లయితే నేను వీళ్ళందరినీ చంపేస్తాను, నేను కూడా చనిపోతానన్నాడు ఆయన. ఆ చివరి క్షణంలో దేవుడు ఆయన జ్ఞాపకం చేసుకొని బలాన్ని ఇచ్చాడు. ఆ దాగోను గుడిలోనే ఆ ఫిలిష్తీయులందరినీ చంపేసి, అప్పుడు ఆయన అంటాడు, మూడు వేల మంది ఫిలిష్తీయులు అక్కడ ఉన్నారట, మూడు వేల మంది ఒక్కసారే సంసోను గారు చంపేశాడు. అంత బలాన్ని దేవుడు ఆయనకి ఇచ్చాడు. కనుక ఆ సమాధి అక్కడ చనిపోయినప్పుడు ఆ సంసోను గారి యొక్క దేహాన్ని తీసుకొని వచ్చి ఈ జొరియాకి ఎస్తాయేలికి మధ్యలో ఉన్న ఈ స్థలంలో, మన నిల్చున్న ఈ స్థలంలో ఆయన్ని పాతి పెట్టారు. మరి ఈ స్థలానికి రావడం ఎంతో ధన్యత, ఎందుకంటే అభిషేకించబడిన సంసోను ఆయన తప్పిపోయాడు, కానీ తిరిగి చివరిలో జ్ఞాపకం చేసుకొని మరలా న్యాయాధిపతిగానే చనిపోయాడు ఆయన. కనుక ఇక్కడికి వచ్చా మనం అందరం కూడా ప్రార్థన చేసుకొని మరి ఆశీర్వాదకరంగా ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
ఆ, ఒక్క గ్రూప్ ఫోటో అందరూ కూడా ఇలా నిలబడండి. ఆ, ఇక్కడ ఇక్కడ ఉండి తీసేస్తే అందరూ కూడా సంసోను ఏ ప్లేస్కి వెళ్తే ఆ ప్లేస్ మీ అందరికీ వాట్సాప్లో పంపుతాం. ఇలా నిలబడండి, ఇలా నిలబడండి. కొంతమంది ఎదర.
అన్న నువ్వు ఎదరుండు, హైట్ తక్కువ కదా.
ఐదు ఐదు.